అందరూ ఒకటే సలహా ఇచ్చారండి, చిన్నగా ఉందమ్మా సమస్య, ఇప్పుడే చేయించుకుంటే ఆపరేషన్ మంచిది, లాప్రోస్కోపీ ద్వారా సర్జరీ చేస్తాము, మీకేం పర్వాలేదు, త్వరగా నయం అయిపోతుంది అని చెప్పి చెప్పారు. ప్రతి ఒక్కరి ద్వారా దైవజనులు కూడా అదే మాట అన్నారు.
వీళ్ళ ఆయన కూడా ఆపరేషన్ చేసుకోమని చెప్తున్నాడు. ఇప్పుడు దేవుడికి ప్రార్థన చేద్దామని చెప్పట్లేడు. మారిపోయింది సీన్ ఇక్కడ. ఇప్పుడు ఇంతకుముందు ఇట్లా నీకే సమస్య ఉన్నా సరే ఈ క్షణం ఇప్పటికిప్పుడే ఇట్లా చెప్పాడు కదా, వీళ్ళ ఆవిడకి అట్లా చెప్పట్లా. నువ్వు వెళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళు, వాళ్ళు చెప్పింది నువ్వు ఆపరేషన్ చేసుకో అంటున్నాడు అక్కడ పోయి.
డాక్టర్స్ అందరూ కూడా ఒకే మాట చెప్పగానే నేను అనుకున్నాను, దేవుని చిత్తం, అందుకే ఎంతమంది ద్వారా దేవుడు పలికిస్తున్నాడు అని నేను గ్రహించి మరి ఆపరేషన్ కొరకు
ఆహా, అంటే గొర్రెలకి ఏమో అట్లా చెప్పడు అనమాట. హాస్పిటల్స్కి పోండి ట్రీట్మెంట్ తీసుకోండి అని చెప్పడు. మీ దేవుడు వాళ్ళని చంపేస్తా ఉంటాడు. మీకు నేను తగ్గిస్తాను రా తగ్గిస్తాను రా తగ్గిస్తాను రా అని చెప్పి వాళ్ళకి వ్యాధి ముదిరిపోయిన దాకా అట్లాగే భ్రమలో పెట్టి చంపేస్తాడు. మిమ్మల్ని మాత్రం ముందే ముందెత్తున మేలుకోండి అమ్మా, చిన్నగా ఉన్నప్పుడే ఆపరేషన్లు చేసుకోండి, డాక్టర్ల మాట వినండి అని మీకు చెప్తా ఉంటాడు అనమాట మీ దేవుడు. ఎంత దుర్మార్గుడు అండి అసలు.
మరి ఆపరేషన్ కొరకు సిద్ధపడడం జరిగింది.
చంద్ర చూడండి, ఆపరేషన్కి రెడీ అయిపోయింది. వీళ్ళ దేవుడి మీద విశ్వాసం లేదు ఇక్కడ. బాబా
ఆపరేషన్ కొరకు సిద్ధపడిన తర్వాత
అబ్బా చిలక పలుకులు పలుకుతూ చక్కగా ఎంత చక్కగా నవ్వుతుందో, ఆపరేషన్కి సిద్ధపడింది. బాబా
మరి మూడు డెలివరీస్ నాకు నార్మల్ డెలివరీస్ అండి, పెద్దగా ఆపరేషన్ లేవు ఇప్పటివరకు నా జీవితంలో నాకు జరగలేదు. సో ఆపరేషన్ అంటే ఏంటి అనేది నాకు తెలీదు.
అయ్యో,
సో ఆపరేషన్కి వెళ్ళబోయే ముందు సాతాన్ నా ముందుకొచ్చి
ఏ ఈ సాతాను ఎక్కడి నుంచి వచ్చాడు, ఈడెందుకు వచ్చాడు అసలు? అంటే ఎక్కడో ఒక చోట ఈ సాతాని క్యారెక్టర్ని ఇలాంటివి ఇరికించకపోతే వీళ్ళకి తృప్తిగా ఉండదన్నమాట. ఏవిఎస్ ఏదో అదో తుత్తు అంటాడు కదా, ఎక్కడో ఒక చోట సాతాన్ని ఇరికించాలి.
అపవాది భయపెట్టేవాడు. అపవాది భయపెడతా ఉంటాడు కదా, వాడు ఏం చేయలేడు కానీ భయపెడతాడు.
ఓహో,
అపవాది వచ్చి ఇలా అవుతుందేమో అలా అవుతుందేమో అని చాలా భయపెడుతూ కృంగదీయడానికి ప్రయత్నం చేస్తూ ఉండేవాడు. అయితే ఆ సమయంలో అపవాది మీద నేను వాడిన ఒకే ఆయుధం దేవుడిచ్చిన వాగ్దానం. హల్లెలూయా. సాతానా నువ్వు ఏమన్నా చెప్పు నాకు, నన్ను భద్రంగా కాపాడుతానని వాగ్దానం చేసిన యేసే నాకు ఉన్నాడని చెప్పానండి. హల్లెలూయా.
హల్లెలూయా. అంటే ఇక్కడ మీనింగ్ ఏంటంటే ఈవిడికి భయం వేసింది ఆపరేషన్ అనగానే, అమ్మో ఎక్కడికి వస్తారో ఎక్కడ తీస్తారో అసలు ఏం చేస్తారో అని చెప్పి ఈవిడికి భయం వేసింది. ఆ భయాల్ని సాతాను మీదకి నెట్టేస్తుంది. అంటే ఆవిడ మైండ్లో వచ్చే డౌట్స్ ఉంటాయి కదా, ఆ భయాలు ఉంటాయి కదా, అవి సైతాన్ అని క్రియేట్ చేస్తుంది. మళ్ళీ ఈవిడికి ఈవిడ సర్ది చెప్పుకుని అదే దేవుడు అంటుంది.
సో దేవుడిచ్చిన వాగ్దానాన్ని చేత పట్టుకొని ధైర్యంతో ముందుకు వెళ్ళడానికి దేవుడు సహాయాన్ని అను
బా యుద్ధానికి వెళ్తున్న రేంజ్లో చెప్తుంది ఈవిడ బిల్డప్. ఎంతమంది ఇప్పుడు లక్షల మంది ఆపరేషన్లు జరుగుతున్నాయి హాస్పిటల్స్లో.
డాక్టర్ చిన్నబాబు గారని అపోలో హాస్పిటల్లో చాలా
అపోలో హాస్పిటల్ ఆషామాషి హాస్పిటల్కి వెళ్ళదు పెద్ద ఆవిడ, వెళ్తే అపోలోనే.
బెస్ట్ డాక్టర్ అండి. మరి ఆయన రోబోటిక్ సర్జన్, చాలా గొప్ప మరి డాక్టర్ మాత్రమే కాదు గొప్ప దేవుని బిడ్డ కూడా, దేవుని సేవ కూడా చేస్తున్నారు ఆ డాక్టర్ గారు.
చిన్నబాబు అంట, దేవుని బిడ్డ అంట. మొత్తానికి వెతికి పట్టుకుంది బాగానే దేవుని బిడ్డని.
ఆయన ఎంతగానో సపోర్ట్ చేశారు. డాక్టర్ రజనీష్ రెడ్డి గారు అని ఆయన సీనియర్ సర్జన్. మరి ఆయనకైతే నిజంగా విశ్వాసం అయితే లేదు దేవుని మీద, కానీ ఆయన సిస్టర్ జాన్ వెస్లీ గారి వాక్యాలు చూస్తూ ఉంటారంట. ఆయన కూడా ఎంతో మరి ఒక సొంత మనుషుల్లాగా
ఇక్కడ చిన్నబాబు ఏమో దేవుని బిడ్డ, రజనీష్ రెడ్డి ఏమో హిందూ. వీళ్ళిద్దరూ టాప్ మోస్ట్ మంచి క్వాలిటీ డాక్టర్స్ వీళ్ళు, ఆషామాషి డాక్టర్లు కాదు. అపోలో హాస్పిటల్లో మంచి ఏ వన్ గ్రేడ్ డాక్టర్లను పట్టుకున్నారు వీళ్ళు. ఇక్కడ ఏసు లేడు, ఇక్కడ ఏసు పీసు పనికిరాదు, ఇక్కడ జంతనాయి డాక్టర్సే శరణ్యం.
దేవుడు తన వాక్కును పంపి వారిని బాగు చేశాడు. యేసుక్రీస్తు ప్రభు ఒక డాక్టర్ను పంపించాడనో, లేకపోతే ఒక ఒక కంపౌండర్ను పంపించాడనో, ఒక మెడికల్ టెక్నీషియన్ పంపించాడనో ఆ మాట లేదు.
చిన్నబాబు గారు కానీ రజనీష్ రెడ్డి గారు కానీ వాళ్ళు దగ్గర ఉండి నా సర్జరీ అంత మంచిగా చేయడానికి దేవుడు సహాయం చేశారు.
ఏ కత్తులు అందించాడు పక్క నుండి, ఈ కుట్లు ఏమైనా వేసాడా లేకపోతే ఏమైనా గుడ్లు ఏమైనా అందించాడా? సహాయం చేయడం అంటే ఏం చేశాడు?
సర్జరీ అయిపోయింది. అయిపోయిన తర్వాత
హాస్పిటల్లో ఫోటోలు కూడా ఏమో వీడు వచ్చాడు, వీడు ప్రేయర్ చేస్తున్నాడు, హాస్పిటల్లో ప్రేయర్ చేస్తున్నాడు వీడు జాన్ వెస్లీ గాడు. అసలు దేవుడు చిటికలో మాయం చేస్తాడని చెప్పాడా? హాస్పిటల్లో అయ్యో వాళ్ళ ఆవిడ మీద చేయి పెట్టి ప్రేయర్ చేస్తున్నాడు అక్కడ. ఇప్పుడు వీడి ప్రేయర్లు ఎప్పుడు చేయాలి? హాస్పిటల్కి వెళ్ళకుండా చేయాలి కదా.
మూడు రోజులు నా పరిస్థితి కాలు చేయి కూడా కాలు కూడా నా స్వంత శక్తితో కదపలేకపోతున్నానండి.
అయ్యో
నిజానికి ఆపరేషన్ అయిన తర్వాత నా ఆపరేషన్ బెడ్ మీద నుంచి మీరు చూసిన బెడ్ మీదకి నన్ను కదలమన్నారు. మూడు సార్లు కదిలాను, ఇంకా నేను గివప్ అయిపోయాను, ఇంక నా వల్ల కావట్లేదండి, తట్టుకోలేకపోతున్నాను ఈ పెయిన్ అంటే.
చూడండి ఎంత భయంకరమైన నొప్పి అనిపిస్తుందో మరి. వీళ్ళు ఎక్కడున్నాడు ఇక్కడ? నిద్రపోతున్నాడా పాపం?
కళ్ళు మూసి తెరిసే లోపల నా చుట్టూ పది మంది నర్సులు వచ్చేసారండి.
కళ్ళు మూసి తెరిచే లోపల పది మంది నర్సులు అంటే అసలు ఎన్ని లక్షలు ఖర్చు పెట్టారు చూడండి ఇక్కడ.
అందరు వచ్చి నవ్వుతా ప్రైజ్ లాడ్ అక్క, ప్రైజ్ లాడ్.
అరే సిట్టి కన్నా ఈ సెల్ఫీ కూడా తీసుకున్నాడు జాన్ వెస్లీ గాడు. అలా ఆవిడ హాస్పిటల్లో బెడ్ మీద ఉంటే సెల్ఫీ తీసుకున్నాడు వీడు, ప్రేయర్లు చేస్తా. ఓర్ని బాగా తెలియగలడు మరి, ఎంత ఎరుపుష్పంలో ఉన్నాడు వీడు.